TV ప్రియులకు షాక్ ఇచ్చిన కొన్ని ఛానెళ్లు ఫిబ్రవరి ఒకటి నుంచి టీవీ చూసేవారికి రేట్లు ఇవే. దేశంలోని అన్ని ప్రముఖ టీవీ ఛానెళ్లు తమ ఛానళ్ల ధరలను ఫిబ్రవరి ఒకటి నుంచి పెంచాలని నిర్ణయించాయి. ఈ నేపథ్యంలో ఇప్పుడు టీవీ చూడటం ఖరీదైపోతోంది. అంటే డీటీహెచ్ వాడితే ప్రతి నెలా ఎక్కువ చెల్లించాల్సి ఉంటుంది. జియో స్టార్ ఛానల్ ప్యాక్ ధర కూడా పెరిగే అవకాశం ఉంది. నిజానికి చాలామంది టీవీ బ్రాడ్కాస్టర్లు కలిసి ఛానల్ ధరను పెంచుతామని ప్రకటించారు. అటువంటి పరిస్థితిలో మీరు చెల్లించిన డీటీహెచ్ ఛానల్ని రీఛార్జ్ చేస్తే మీరు ఎక్కువ డబ్బు చెల్లించవలసి ఉంటుంది. దేశంలో ఓటీటీ ప్లాట్ఫారంలకు డిమాండ్ పెరుగుతున్న తరుణంలో టీవీ ఛానళ్ల ధరలను పెంచుతున్నట్లు ప్రకటించారు. అన్నింటికంటే ధరల పెరుగుదలకు ఒక కారణం ఉంది. అంటే టీవీ ప్రసారకర్తలు కంటెంట్ ధర నిరంతరం పెరుగుతోందని, ప్రకటనల ఆదాయం పడిపోతుందని పేర్కొన్నారు. అటువంటి పరిస్థితిలో ప్రసారకర్తలు సంయుక్తంగా టీవీ ఛానళ్ల ధరలను పెంచుతున్నట్లు ప్రకటించారు. కంటెంట్ నాణ్యతను కొనసాగించడం తమకు కష్టమని మరియు కంపెనీల నిర్వహణ ఖర్చులు కూడా పెరిగాయి. ఎకనామిక్ టైమ్స్ నివేదిక ప్రకారం టీవీ ప్రసార సంస్థలు Sony Pictures Networks India S P N I మరియు Zee Entertainment Enterprises Z E L channel ప్యాకేజీల ధరలను పది శాతానికి పైగా పెంచుతున్నట్లు ప్రకటించాయి. అలాగే జియోస్టార్ తన ఛానల్ ప్యాకేజీ ధరను పెంచుతున్నట్లు ప్రకటించింది. అటువంటి పరిస్థితిలో జియో స్టార్ ఛానల్ ప్యాక్ ధర త్వరలో పెరగవచ్చు. Sony Pictures Networks India S P N I తన channel pack Happy India Smart Hindi pack ధరను నలభై ఎనిమిది రూపాయల నుంచి రూ యాభై నాలుగుకి పెంచింది. జీ ఎంటర్టైన్మెంట్ ఎంటర్ప్రైజెస్ జెడ్ఈఎల్ తన ఫ్యామిలీ ప్యాక్ హిందీ ఎస్డి ధరను నలభై ఏడు రూపాయల నుంచి రూ యాభై మూడుకి పెంచింది. ఈ ప్యాక్లో ఇంగ్లీష్ ఎంటర్టైన్మెంట్ ఛానల్ జీకేఎఫ్ చేర్చబడింది. ప్రస్తుతం భారతదేశంలో చెల్లింపు టీవీ చందాదారుల సంఖ్య నూట ఇరవై మిలియన్ల నుండి ఒక వంద మిలియన్లకు పడిపోయింది. Telecom Regulatory Authority of India అంటే టీఆర్ఏఐ నివేదిక ప్రకారం సెప్టెంబర్ రెండు వేల ఇరవై నాలుగు నాటికి Dish T V, Airtel Digital T V, Tata Play మరియు సన్ డైరెక్ట్ చెల్లింపు క్రియాశీల సబ్స్క్రైబర్ల సంఖ్య రెండు పాయింట్ రెండు ఆరు మిలియన్లు తగ్గి యాభై తొమ్మిది పాయింట్ తొమ్మిది ఒకటి మిలియన్లకు చేరుకుంది.